ఇది ప్రతి టమోటా రైతు కలల దృశ్యం. ఉత్కృష్టమైన పంటతో నిండిన విస్తారమైన పొలాలు, సంపదను వాగ్దానం చేసే ఆరోగ్యంగా పెరిగిన పంటలు. ఇది కేవలం అధికంగా కాకుండా ప్రీమియం నాణ్యత కలిగిన పంట, మార్కెట్లో అత్యున్నత ధరలు అందించే పంట. ఇటీవలి సంవత్సరాలలో ఆంధ్రప్రదేశ్ అంతటా టమోటా రైతులు ఎర్లీ బ్లైట్ మరియు పౌడరీ మిల్డ్యూల వంటి వ్యాధుల దాడిని ఎదుర్కొన్నారు. పెరుగుతున్న ఖర్చులు, అనిశ్చితమైన వాతావరణం మరియు తగ్గుతున్న లాభాలతో ఈ సవాళ్లు చాలా మంది రైతులకు అధిగమించలేనివిగా అనిపిస్తున్నాయి. వారి భవిష్యత్తు అగమ్యగోచరంగా తయారవుతోంది.
పంట పెట్టి అగ్గిరోగం పడి రైసు చాలా లాసపడిపోతున్నాము.
ఈ రోగాల వల్ల పంట చేతికొచ్చే లోపల మొక్క సచ్చిపోతుంది.
ఈ రోగాల వల్ల టమాటాను వదిలేద్దామని ఉన్నాం.
కొంతమందికి ఈ కష్టాలు చాలా భారమైపోతున్నాయి. కానీ వెంకటేష్ వంటి రైతులు మరికొందరు ఒక పరిష్కారాన్ని కనుగొన్నారు. దీంతో వారి పరిస్థితులు మెరుగయ్యాయి.
రైతులందరికీ నమస్కారం. నా పేరు వెంకటేష్, మాది గొల్లపల్లి, కొత్తకోట మండలం, అన్నమయ్య డిస్టిక్, ఆంధ్రప్రదేశ్. టమాటా రైతుని. ఎన్నో సంవత్సరాలుగా బూడిద రోగము, నల్లమచ్చ వంటి రోగాలు వ్యవసాయాన్ని చాలా కష్టతరంగా మార్చాయి. కానీ ఈ పరిస్థితులన్నీ మిరావిస్ డ్యూ వాడడం వలన పూర్తిగా మారిపోయాయి.
వెంకటేష్కు దిగుబడి మరియు నాణ్యత రెండింటినీ నిర్ధారించటం ఒక నిరంతర పోరాటమైంది. కానీ మిరావిస్ డ్యూయో ఒక గేమ్ చేంజర్గా నిరూపితమైంది. ఇది ఎర్లీ బ్లైట్ మరియు పౌడరీ మిల్డ్యూ లాంటి వ్యాధులపై రక్షణ అందించే శక్తివంతమైన ఫంగిసైడ్.
మిరావిస్ డివో నా టమాటా పంటను రక్షించింది. నా పంటలోని టమాటాలు మంచి సైజు, షైనింగ్, కలరు, నాణ్యతతో కూడిన పంట వచ్చింది. ఇలాంటి నాణ్యతమైన టమాటాలు కొనుగోలు చేయడానికి వ్యాపారస్తులు కూడా ఎగబడుతున్నారు. వినియోగదారులు ఎక్కువ ధర ఇచ్చి కొనడానికి కూడా సిద్ధంగా ఉన్నారు.
దీర్ఘకాలిక చర్యతో మిరావిస్ డ్యూయో అనూహ్య వాతావరణంలో కూడా పంటల్ని ఎంతగానో రక్షిస్తుంది. తరచుగా స్ప్రే చేయవలసిన అవసరాన్ని తగ్గిస్తుంది. ఇది మొక్కలను బలోపేతం చేస్తుంది, మరిన్ని పునరుత్పత్తి శాఖల్ని ప్రోత్సహిస్తుంది మరియు నాణ్యత, పరిమాణం రెండింటినీ పెంచుతుంది. వెంకటేష్ వంటి రైతులు వారి పొలాల నుంచి ఉత్తమ ఫలితాలు పొందేలా చేస్తుంది.
మిరాస్ డియో పనితనం అద్భుతంగా ఉంటుంది. కఠినమైన వాతావరణ పరిస్థితుల్లో కూడా మిరావిస్ డియో అద్భుతంగా పనిచేస్తుంది. Syngenta Miravis డియో నా టమాటా పంటల్లో 200 ml మందుని 200 లీటర్ల నీటిలో కలిపి ఒక ఎకరానికి స్ప్రే చేసుకున్నాను. ఇలా 2 సార్లు స్ప్రే చేసుకున్నాను. మొదటిది పూత సమయంలో వాడాను, రెండోది కాయ సమయంలో వాడినాను. మిరావిస్ డియో వాడడం వల్ల నా పంట దిగుబడి చాలా బాగా వచ్చింది.
వెంకటేష్ తోట నుంచి వచ్చే టమాటాలు సైజు, కలర్, షైనింగ్, క్వాలిటీ బాగుండడం వల్ల మార్కెట్లో మిగిలిన వాటికంటే ఎక్కువ ధర ఇచ్చి కొనుక్కోవడానికి కూడా మా వ్యాపారస్తులందరూ సిద్ధంగా ఉన్నారు.
మిరావిస్ డ్యూయో యొక్క అద్భుతమైన పనితనం వల్ల వెంకటేష్ పంట దిగుబడి మరియు నాణ్యత గణనీయంగా పెరిగాయి. మార్కెట్ అతని ఉన్నతమైన ఉత్పత్తుల విలువను గుర్తించింది.
మిరావిస్ డియో వాడడం వలన బూడిద రోగము, నల్లమచ్చ, కాయి మచ్చ దీర్ఘకాలికంగా నియంత్రణ చేసుకుని అధిక దిగుబడి పొందాను. అంతేకాకుండా నా టమోటా నాణ్యత మించిన ఏ పంట లేదు.
వెంకటేష్ గుర్తించినట్టుగా నాణ్యత అనేది కేవలం పెరిగిన పంటనే కాదు, మొక్కను సంరక్షించడంలో చూపే శ్రద్ధ, పరికరాలపై ఆధారపడి ఉంటుంది. మిరావిస్ జియో వెంకటేష్కి, అతనిలాంటి రైతులకు ఆ నాణ్యతను సాధించే శక్తినిచ్చింది.
టమోటా పండించే ప్రతి రైతుకి మిరాజ్ డియోను నేను సిఫారసు చేస్తున్నాను. నేను నా టమోటా పంటలో Syngenta మిరాజ్ డియో ఉపయోగించి బూడిద రోగము, నల్లమచ్చ, కాయగజ్జి దీర్ఘకాలికంగా నియంత్రించుకుని మంచి దిగుబడులు పొంది సంతోషంగా ఉన్నాను. ఇది సాధించడంలో మిరాజ్ డియో మీకు కూడా సహాయపడుతుంది. Syngenta మిరాజ్ డియో అత్యుత్తమ నాణ్యత, ఎల్లప్పుడూ అత్యుత్తమ ఒప్పందం.
మిరావిస్ డ్యూయో, మంచి నాణ్యత, ఎల్లప్పుడూ ఒక మంచి ఒప్పందం.